తెలంగాణ ఫ్యూచర్ స్టేట్ ఇదే మన ట్యాగ్ లైన్ అని చెప్పేసి అమెరికా పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. అయితే ఈ పర్యటన పట్ల పెట్టుబడులకు సంబంధించి, అగ్రిమెంట్స్కు సంబంధించి విపక్షాలు, ముఖ్యంగా బీఆర్ఎస్ ఇది అట్టర్ ఫ్లాప్ పర్యటన అని అంటున్నారు. పెట్టుబడులకు సంబంధించి అంటే కుటుంబ సభ్యులతోనే పెట్టుబడులు పెట్టించారు అన్న విధంగా కూడా వాళ్ళు కామెంట్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తూ ఉన్నాము. శ్రీనివాస్ గారు, గతంలో కూడా పర్యటనలు చేశారు. గతంలో మరి మీ మీద కూడా వచ్చినటువంటి ఆరోపణలు అవి కూడా బోగస్ కంపెనీలని రకరకాలుగా వచ్చాయి కదా. అంటే ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ఇటువంటి ఆరోపణలు చేస్తున్నారా? మీ దగ్గర ఉన్నటువంటి ప్రూఫ్ ఏంటి?
అంటే నేనేమంటున్నా మేడం, ప్రభుత్వం తరపు నుంచి, తెలంగాణ తరపు నుంచి ముఖ్యమంత్రి గారు పెట్టుబడుల కోసం పోవడం తప్పు కాదు, ఎవరు దాన్ని తప్పు పట్టట్లేదు. గతంలో మా IT శాఖ మంత్రి కేటీఆర్ గారు పోయి ఏ విధంగా ఇక్కడ ఒక గూగుల్ హెడ్ కంపెనీ, చాలా కంపెనీస్కు హెడ్ క్వార్టర్గా ఇక్కడ ఎట్లా ఎస్టాబ్లిష్ చేసినా మనకు చరిత్ర కనిపిస్తుంది, కళ్ళకు కనిపిస్తుంది. 10 ఏళ్ళల్లో మేము IT products కానీ లేకపోతే IT దిగుమతులు కానీ అదేవిధంగా ఎన్ని కంపెనీలకు హెడ్ క్వార్టర్గా పెట్టి ముందు చేసినా ఫేస్బుక్ కావచ్చు ఇవన్నీ. సో నేనేమంటున్నా, ఈరోజు ముఖ్యమంత్రి గారు పోవడం అందరూ యాక్సెప్ట్ చేస్తారు, కానీ పోయిన పెట్టుబడులు గతంలో దావూద్ పోయిండు, ఎన్ని పెట్టుబడులు వచ్చినా ఎన్ని మెటీరియలైజ్ అయినాయి. మెటీరియలైజ్ అయినప్పుడు కదా అల్టిమేట్గా ఎవరైనా కూడా ఆలోచన తప్ప ఎవరు అనరు, ఆలోచన యాక్సెప్ట్ చేస్తారు, ఆ ఆలోచనను ఇన్వెస్ట్మెంట్ తీసుకొచ్చి దాన్ని మెటీరియలైజ్ కావాలి. ఇప్పుడు ఈ రోజు ఏంటంటే అక్కడ పోయినాక సో ఈయన కంపెనీ ఏదైతే welcome చేస్తుండో, కంపెనీ తన అగ్రిమెంట్ అయిందో ఆ కంపెనీలో వాళ్ళ తమ్ముడే అందులో ఒక డైరెక్టర్గా పార్ట్నర్గా ఉన్నాడు అనేది ఆ ఓపెన్ బయటకు వచ్చింది. అది మేము పరిశోధన చేస్తే కాదు, బయటకు వచ్చింది, జనరల్గా వచ్చిన వార్తను దాన్ని మేము అడుగుతున్నాం. సో కాబట్టి ఈరోజు మీరు ఈ దావుదు పోయినప్పుడు ఎన్ని వేల కోట్లు తెచ్చారో అవి ఎన్ని మెటీరియలైజ్ అయినాయి, అదేవిధంగా ఈరోజు మీరు వెళ్ళి తీసుకువచ్చిన కంపెనీలు ఎన్ని తీసుకొస్తారు పెట్టుబడులు, అవి ఎన్ని మెటీరియలైజ్ కాబోతున్నాయి, దాంట్లో మీ షేర్ ఉందని అంటున్నాం మేము, ప్రతిపక్షాలు అంటున్నాయి, మిగతా పత్రికలు రాస్తున్నాయి. దాన్ని క్లారిఫై చేయాల్సుకున్న బాధ్యత ముఖ్యమంత్రి గారిది. అది చేయకపోతే కదా ప్రజలకు అనుమానం వస్తుంది. కాబట్టి ఇప్పుడు మేము ఎన్ని తెచ్చినామో మీ పక్కన ఉన్న సెక్రటరీ సిఎస్ ఉన్నాడు, ఎవరైతే జయేష్ రంజన్ చెప్తారు కదా, మేము ఎన్ని 10 ఏళ్ళల్లో ఎన్ని IT దిగుమతులన్నీ ఎగుమతులు చేసినాము, ఎన్ని ఎస్టాబ్లిష్మెంట్ చేసినాము అనేది డేటా ఉంది కదా ఆడ. ఇప్పుడు మేము పట్టుకపోతే మా బ్యాగ్ బాంబు తీసుకపోము కదా, మేము ఏమేమి చేసినామో 10 ఏళ్ళు గవర్నమెంట్లో డేటా ఉంది, అక్కడ నీకు కనిపిస్తుంది స్పష్టంగా. సో అంతకంటే అద్భుతంగా చేయండి అని అంటున్నాం, కానీ అక్కడ జరగట్లేదు. ఊరికే ఏదో పోయిండ్రు అనేది స్పష్టంగా అర్థమవుతుంది తప్ప ఈ రోజు వరకు ఏం జరుగుతుంది అనేది ఏం అర్థం కావట్లేదు. అయిన కంపెనీల అగ్రిమెంట్లు కూడా వాళ్ళ సొంత కంపెనీల అగ్రిమెంట్లు అనేది బయటకు వస్తుంది. దానికి చెప్పవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. మేము అది కోరుతున్నాం, అంతే తప్పించి వాళ్ళని పోవద్దంటలే ముఖ్యమంత్రి పోవడు తప్పంటలేము మేము.
ఓకే
కాబట్టి మీ పక్కన ఉన్న జయేష్ రంజన్ ఉన్నాడు, జయేష్ రంజన్ మేము ఏం చేసినామో తెలుసు, గతంలో మీరేం చేయలేదు తెలుసు. కాబట్టి సీఈఓలతో మేము ఏం మాట్లాడుతున్నాం, ఏం అగ్రిమెంట్లు అవుతున్నాయో బయటికి రిలీజ్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం నుంచి రిలీజ్ చేయాలి, డాక్యుమెంట్ రిలీజ్ చేయాలి, ప్రెస్కి రిలీజ్ చేయాలి. ఈ తెలంగాణ ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి పైన ఉన్నది. సో అది మేము అడుగుతున్నాం ప్రజల పక్షంగా.
ఓకే ఓకే లక్ష్మీనారాయణ గారు,
జ్యోత్స్నా
అంటే హైదరాబాద్కు ఉన్నటువంటి అనుకూల పరిస్థితులు, హైదరాబాద్ లో ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయినటువంటి కంపెనీలు, వీటి ఆధారంగా పెరుగుతున్నటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించి అవకాశాలు పుష్కలంగా హైదరాబాద్ మహానగరానికి ఉంటాయి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా IT కానీ ఇండస్ట్రీస్ సంబంధించినటువంటి కానీ వాళ్ళు అధికారులు అప్పటి వరకు ఉన్నటువంటి రిలేషన్తో కావచ్చు, అప్పటి వరకు ఉన్నటువంటి ప్రతిపాదనలతో కావచ్చు, మరి వెళ్ళడం అనేటువంటిది సబబైనటువంటి విషయం. అయితే నేను ఇక్కడ ఒకటి అడుగుతా ఉన్నాను. అంటే గతంలో ఇట్లనే చాలా ట్రిప్పులు చేసిండ్రు మరి గత ప్రభుత్వం. ఆ ట్రిప్పుల్లో మరి ఎన్ని మెటీరియలైజ్ అయినాయి, అసలు మెటీరియలైజ్ అయినాయా, మెస్మరైజ్ అయినామా తెలంగాణ ప్రజలు? మరి ఇప్పుడు కూడా మెస్మరైజ్ అవుతున్నామా, మరి మెటీరియలైజ్ అవుతాయా? ఇవి ప్రజల ముందు ఉండేటువంటి ప్రశ్న. వాటికి ధీటైనటువంటి సమాధానం చెప్పే స్థితిలో ప్రభుత్వం ఉండాలనేటువంటిది నేను కోరుకుంటాను. ఇంకో విషయం ఏంటంటే, గతంలో కాంగ్రెస్ అధికారంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్పెషల్ ఎకనామిక్ జోన్లని పేద ప్రజలకు సంబంధించినటువంటి భూములను ఎకనామిక్ జోన్ కింద కన్వర్ట్ చేసి వారికి ధారదత్తం కొందరికి ఇవ్వడం జరిగేది. అంటే ఇండస్ట్రీ పర్పస్ అను లేకపోతే ఇంకో పర్పస్ అను పరిశ్రమల పేరు మీద కానీ వీటి మీద కానీ ప్రజల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కలెక్ట్ చేసినటువంటి భూములు ఏవి, ఎన్ని, వాటిలో అమలైనటువంటి ప్రాజెక్టులు లాంచ్ అయ్యి రన్ అవుతున్నటువంటి పరిస్థితి ఏమైనా ఉందా, అసలు పునాది ఏమన్నా పడ్డదా? ఈ రకమైనటువంటి వివరాలు మరి శాసనసభలో ఒకసారి తేట తెల్లం చేస్తే బాగుంటది. తెల్ల పేపరు శ్వేతపత్రం అనేటువంటిది దీనికి కూడా వాళ్ళు వెల్లడిస్తే బాగుంటది అనేటువంటిది నేను కోరుతా ఉన్నాను. మరి ఏదైతే గత ప్రభుత్వానికి సంబంధించి వాళ్ళ కొండా సురేఖ గారు స్టేట్మెంట్ ఇచ్చింది అంటున్నారు, అన్ని బూటకపు మాటలే అనేటువంటిది అమలైనటువంటిది లేదు. ఇటువంటి పరిస్థితుల్లో మరి ఏవి అయినా ఏవి కాలేదు. మొన్ననే అధికారం నుంచి దిగిపోయినటువంటి వాళ్ళు వాళ్ళ అధికారంలోకి వచ్చినప్పుడు ఎన్ని పరిశ్రమలు ఉన్నాయి, మరి ఇప్పుడు ఎన్ని పరిశ్రమలు ఉన్నాయి, ఏ పరిశ్రమలో ఒకవేళ వ్యక్తిగత కారణాలతో ఏమన్నా ఆగినాయి ఉన్నాయా, లేకపోతే పెరిగినాయా, లేకపోతే ఉన్నాయే కొద్దిగా విస్తరించినాయా?
Okay
విస్తరించడం అనేటువంటి వాటి సహజ శైలి, రిక్వైర్మెంట్ మేరకు అవి విస్తరిస్తాయి. కొత్త రావడానికి అనుకూలమైనటువంటి బాటలు వేయడం అనేటువంటిది. ఈ అపోహలను తొలగించాల్సినటువంటి బాధ్యత ప్రతిపక్షం మీద కూడా నిన్నటి వరకు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళ మీద కూడా ఉంది. సరే, అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు మేము వెళ్ళి సాధించుకొస్తాము అనేటువంటి అభిప్రాయం ఉంటే సాధించుకొస్తాము అనేటువంటి లక్ష్యం మంచిదే.
okay
అది ఎంతవరకు ఆ లక్ష్య సాధనలో ఉన్నారు, లేకపోతే
okay
మనను
ఓకే
ఇది మెటలైజా మెస్మరైజా అనేటువంటిది దాని విషయంలో స్పష్టత రావచ్చు.
ఓకే దిలీప్ గారు.
ఎక్కడైనా సరే పెట్టుబడులు ఆహ్వానించాలి అంటే మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాలి, మీరు ఇన్సెంటివ్స్ ఆఫర్ చేయాలి. వారే అన్నట్టుగా మీరు ల్యాండ్ ఆఫర్ చేయాలి. తర్వాత వేరియస్ పర్మిషన్స్, మీకు ఐడియా ఉంటుంది. గతంలో అయితే ఒక ఇండస్ట్రీ మీరు పెట్టాలంటే 40 పర్మిషన్లు అవసరం ఉండే. ఈ మధ్య కాలంలో బీజేపీ దాన్ని సులభతరం చేసి ఆ 40 పర్మిషన్ 4 చేశారు. ఇక్కడ కూడా సింగిల్ విండో కాన్సెప్ట్ పెట్టారు. కాబట్టి ఎవరైనా రావాలి అంటే విదేశాల నుంచి మీరు అట్లాంటి సింగిల్ విండోలో మేము పర్మిషన్స్ అన్ని ఇస్తాము, మీకు కావాల్సినటువంటి కొంత ట్యాక్స్ హాలిడే ఇస్తాము, లేదా ఎలక్ట్రిసిటీ కొన్ని రోజులు మీకు పేమెంట్ లేకుండా ఎగ్జామ్షన్ ఇస్తాము. ఇట్లాంటి ఇన్సెంటివ్స్ మీరు అట్లాంటి కంపెనీలకు కొన్ని ఇస్తే తప్ప, భూమి కూడా మేము ఇస్తామని చెప్తే తప్ప ఎవరు రారు. సో అటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ గతంలో కొంత క్రియేట్ అయింది, ఇప్పుడు కొంత మేము క్రియేట్ చేస్తామని ప్రామిస్ చేస్తున్నాం. ఈ ఆపర్చునిటీస్ ఎక్కువగా ఇన్వెస్ట్ చేసేది విదేశాల్లో ఎక్కువ ఉంటాయి కాబట్టి, వాళ్ళ పెట్టుబడులు భారీగా ఉంటాయి కాబట్టి సహజంగా ఇట్లాంటి కంట్రీస్ దావోస్ కటు గత ప్రభుత్వం పోయింది, కేటీఆర్ పోయాడు 2 సార్లు 3 సార్లు, మూడు సీఆర్ బాబు గారు సీఎం పోయారు, మళ్ళీ రెండోసారి కూడా పోయారు. ఎందుకంటే ఇక్కడికంటే ఎక్కువ అక్కడ మనకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు వాళ్ళ ఇన్వెస్ట్మెంట్. అది ఏదైనా పెద్ద కంపెనీలు ఒప్పుకున్నాయంటే లార్జ్ నెంబర్ లో లార్జ్ స్కేల్లో మీకు ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ క్రియేట్ అవుతాయి, డెవలప్మెంటే కాకుండా. సో అది కారణం. సో అది ఎంతవరకు సక్సెస్ అవుతాం? వారు అన్నట్టు లక్ష్మణ గారు అన్నట్టు మరి గతంలో ఎంత సక్సెస్ అయ్యారు, మీరు అవుతారా కారా అంటే ఎస్, ఏముంది వైట్ పేపర్ ఇవ్వడానికి ఎంత గత 10 ఏళ్లలో కానీ ఎన్ని ఇండస్ట్రీస్ వచ్చాయి ఎన్ని రాలేదనేది వైట్ పేపర్ ఇవ్వదలుచుకుంటే ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేయొచ్చు.
అయితే దిలీప్ గారు, ఈ పెట్టుబడులు పెట్టేది కూడా అంటే సొంత ఫ్యామిలీ మెంబర్సే పెట్టుబడులు పెడుతున్నారు అంటే విదేశీ పర్యటనలో ఇక్కడి అంటే సొంత కుటుంబ సభ్యులతోనే పెట్టుబడులు పెట్టిస్తున్నారు అనేది ఈవెన్ బయోఫ్యూయల్కు సంబంధించి పెద్ద ఎత్తున అటు బీఆర్ఎస్ విమర్శిస్తోంది.
బట్ ఇప్పుడు నేను కరెక్ట్ అయితే నేను చెప్పలేను, family members, CM family members ఏమైనా ఇండస్ట్రీస్ లో ఉన్నారా, వాళ్ళకి ఆల్రెడీ ఇండస్ట్రియల్ ఎక్స్పోజర్ ఉందా, వాళ్ళు పెడితే ఇక్కడే పెడతారు కానీ ఎక్కడ విదేశాలకు పోయి అక్కడ ఎందుకు అగ్రిమెంట్ అవుతారు, ఏదైనా వేరే కంపెనీతో టైప్ పెట్టుకొని చేసే అవకాశం కూడా ఉంటుంది, కాదని నేను అనలేను. ఆ రకమైన ఎలిగేషన్స్ మరి బీఆర్ఎస్ మీద బోల్డ్ ఉన్నాయి, కవిత మీద, హరీష్ మీద, కేటీఆర్ మీద వేరే టైప్ పెట్టుకొని ఇతర వేరే విదేశాలకి దాచుకున్న సొమ్ము తరలించారనేటువంటి అలిగేషన్ కూడా, ఈవెన్ కేసీఆర్ మీద అలిగేషన్ మనకు తెలియదు. కాంక్రీట్ గా మీరు ఎంక్వైరీ చేసి ఒక బయటికి విషయం వచ్చిన దాకా జస్ట్ లైక్ that hearsay మీద డిపెండ్ అయ్యమని చెప్పలేము. ఇప్పుడు మీరు చెప్తుంది కూడా హియర్సేనే, ఊరికే రూమరే తప్ప నాకు తెలిసి ఒక సీఎం స్థానంలో ఉన్నవాడు తన తమ్ముడి కంపెనీ పోయి లావోస్ పోయి దావోస్ పోయి తీసుకొస్తాడంటే ఎక్కడ అదంటే మనందరికీ తెలుసు కదా, అది క్రిటిసిజం, సబ్జెక్ట్ క్రిటిసిజం అవుతుంది కదా. సో అంత ఈజీగా అంత తెలివి తక్కువగా ప్రవర్తిస్తారని అయితే అనుకోను.
ఓకే.
బట్ వాళ్ళు ఆల్రెడీ ఇండస్ట్రియలిస్ట్ అయితే అది వేరే మాట. సో నేననేది అంటే అట్లాంటి ఇన్ఫర్మేషన్ కూడా ఒకవేళ మేము ఇవ్వాల్సి వస్తే నాకు తెలిసి నేను వెనుకపోను దానికి. గత 10 ఏళ్లలో ఉన్నటువంటి పెట్టుబడి ఎంత, ఎన్ని కొత్త కంపెనీలు వచ్చాయి, ఎంత ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అయింది, ఎప్పుడు కూడా డిబేట్ అవుతా ఉంటుంది మనకు ఆ రోజులో బయట చర్చ వస్తుంది. కాబట్టి మాకేం అభ్యంతరం ఉండాల్సిన అవసరం లేదు కదా. 10 ఏళ్లలో జరిగినటువంటి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ అంతా ఏ రాయితీలు ప్రభుత్వానికి ఇచ్చామనేది, ఎందుకంటే డెఫినెట్ గా ప్రభుత్వ రాయితీలు అనేది పొందకుండా ఈ పరిశ్రమలు రాలేవు.
ఓకే,
స్థానికంగా ఉన్న పెద్ద పెద్ద పరిశ్రమలకి గతంలో ఎన్ని రాయితీలు ఇవ్వబడ్డాయి.
అవును,
మనం మన ఎదురుగా చూస్తున్న అపోలోకి గవర్నమెంట్ ఆ కాలంలో 99 ఎకరాలు లీజుకి ఇచ్చింది. 99 ఎకర్స్, మీకు ఐడియా ఉందో లేదు. అట్లా చాలా కంపెనీస్ కి ఇండస్ట్రీస్ కి రాయితీలు ఇస్తేనే వాళ్ళు ఆ రకంగా డెవలప్ అయ్యారు. ఆ 19 ఎకర్స్ ఇచ్చిన సందర్భంలో అపోలోకి ఉన్న కండిషన్ ఏంటంటే 30% మీరు ఫ్రీ ట్రీట్మెంట్ పేషెంట్స్ కి ఇవ్వాలి.
పేదవాళ్ళకి ట్రీట్మెంట్ ఫ్రీగా ఇవ్వాలి.
వాళ్ళు ఇవ్వరు, పేదవాళ్ళకి ఇయ్యరు. వాళ్ళు ఓపీలో చూపిస్తారు. ఓపీ అంటే మీకు తెలుసు కదా, ఓపీలో 30% చూపించి మిగిలిన అసలు పేషెంట్ల కంటే మీకు నాకు బిల్లు ఇస్తుంటారు. సో అది ఇట్లాంటివి రెక్టిఫై చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మేమైనా ఇప్పుడు మీ అధికారంలో బట్టి మేము చేసుకోవాలి. సో ఇండస్ట్రియల్ రాయితీలు
అంటే రాయితీలు ఇచ్చినా కూడా వాటిపైన మానిటరింగ్ అనేది క్రమక్రమంగా, అంటే ఆ తర్వాత వచ్చిన తర్వాత అసలు ఉన్నట్టేం కనిపించట్లేదు కదా.
ఉండాలి,
ఈవెన్ ట్యాక్స్ రిలాక్సేషన్ ఏదైతే ఉందో అది కంటిన్యూ అయిపోయిన సందర్భాలు కూడా చాలా ఏండ్లు, అంటే ఒక సంవత్సరం ఇస్తే వాటిని 5 సంవత్సరాల వరకు పొడిగించినట్టు ఆ ప్రభుత్వం ఉన్న రోజులు కూడా ఆ ట్యాక్స్ రిలాక్సేషన్లో ఉంటున్నారు వాళ్ళు.
మర్చిపోతారు. మీరన్నది కరెక్ట్, మీరన్నది కరెక్ట్. భారీ ఎక్విప్మెంట్ అది ఏదైనా కానీ, ఇండస్ట్రీకి సంబంధించిన ఎక్విప్మెంట్ అయినా లేదా మెడికల్ హాస్పిటల్ సంబంధించినటువంటి స్కానింగ్ మెటీరియల్ అయినా ఇవన్నీ ఇంపోర్ట్ చేసుకునేటప్పుడు ట్యాక్స్ ఎగ్జెంప్షన్ ఇస్తారు. ఎందుకంటే మీరు గవర్నమెంట్ సెక్టార్ లో మీరు ఫ్రీ ట్రీట్మెంట్ 30% ఇస్తారు పేదలకు అన్నారు కాబట్టి ఆ ట్యాక్స్ ఎగ్జెంప్షన్ ఇస్తారు. మీరు అన్నట్టు అది మానిటరింగ్ చేయకపోతే వాళ్ళు కన్వీనియంట్ గా మర్చిపోతారు, గవర్నమెంట్ కన్వీనియంట్ గా మర్చిపోతుంది. చాలా సందర్భాలు జరుగుతుంది. ఆ ట్యాక్స్ అవైల్ చేసేవాడు ఆ బెనిఫిట్ ని సొసైటీకి తిరిగి ఇవ్వాలనే కాన్సెప్ట్ ని చాలా సందర్భాల్లో ఇగ్నోర్ అనేది చేస్తారు, మర్చిపోతారు. సో దానివల్ల ప్రజలకు నష్టం జరుగుతుంది. ప్రజల యొక్క సొమ్ము మీరు ట్యాక్స్ ఎగ్జెంప్షన్ ఇచ్చినప్పుడు మీరు అన్నట్టు రెగ్యులర్ మానిటరింగ్ ఉండాలి, వాళ్ళు చేస్తున్న లేదా చూడటానికి. సో అది జరగట్లేదు.
శ్రీనివాస్ గారు, ఇప్పుడు మీరు ఏదైతే పెద్ద ఎత్తున ఈ బయోఫ్యూయల్కు సంబంధించి, ఈ పెట్టుబడికి సంబంధించి మిగతా అన్ని వదిలేస్తే పర్టికులర్గా ఈ కంపెనీ వన్ ఆఫ్ డైరెక్టర్ ఉన్నారు అని చెప్పేసి ఇలా, అంటే ఇంతకుముందు దిలీప్ గారు అన్నట్టు అంత ఈజీగా ఇప్పుడు మీరు ఇంత పెద్ద ఎత్తున విమర్శిస్తున్నారు, ఇటువంటి విమర్శలు వస్తాయి, ఇవి తెలుస్తుంది, అది కంపెనీ, అది నోట్ మీద ఉన్నటువంటిది, సో అలా ఉండదనుకుంటున్నారా లేకపోతే మీరు చేస్తున్నారా విమర్శ అట్లా?
యా, అంటే అంటే అది ఎప్పుడైనా చేసే వ్యక్తి ఎవరైనా కూడా దొరకదనుకునే చేస్తాడు. ఎవరో బయటికి తీస్తే తప్ప. ఇప్పుడు సుంకిశాలది ఉంది, వాళ్ళు 10 రోజులు ఎందుకు ఆపిండ్రు అంటే బయటికి రాదనుకున్నారు. ఎవరో ఒక జర్నలిస్టు పరిశోధన చేసి పట్టుకొచ్చాడు. అట్లనే ఇది కూడా అంతే. ఏదైనా విషయం మనిషి మానవ సహజనం ఏంటంటే తప్పు దొరకదనుకుని తప్పు చేస్తాడు, తప్పు దొరుకుతుంది అనుకుంటే తప్పు చేయడు కదా అసలు. కాబట్టి అక్కడ ఉన్నదనేది వాళ్ళు చెప్పుకోవాల్సిన బాధ్యత. మా ఎవరైతే ఉన్నారో సీఎం సంబంధించిన సోదరుడు ఆ కంపెనీలో లేడని చెప్పాల్సిన బాధ్యత ఒకటి. ఒకవేళ కంపెనీలో ఉంటే ఎప్పటి నుంచి ఉన్నాడు ఆయన? ముఖ్యమంత్రి అయినాక ఆయన డైరెక్టర్ అయిండా? ముఖ్యమంత్రి కాకముందే అన్న దిలీప్ అన్న చెప్పిండు, వాళ్ళ అన్ననే స్పష్టంగా చెప్పిండు ఏమని, వాళ్ళ ఫ్యామిలీకి పెద్దగా ఏది మన ఇండస్ట్రీ ఎక్స్పోజర్ అయితే ఎక్కడ లేదు. కానీ ఒకవేళ ఉంటే ఎన్ని రోజుల నుంచి ఉన్నది, గతకాలం నుంచి ఉందనుకో, 5-6 ఏళ్ళ నుంచి ఉందనుకో, ఇప్పుడు దాన్ని ఎవరు కాదనలేరు కదా, ఎవరు మాట్లాడలేరు. కానీ ఇప్పుడు ఉన్నది ఇప్పుడే డైరెక్టర్ అంటేనే ఒక అపనమ్మకం. సో ఆ ఇచ్చిన కంపెనీకి ఇక్కడ ఎట్లాంటి రాయితీలు ఇస్తున్నారు అనేది కూడా ఒకటి ఆలోచించాల్సి విషయం. రెండో విషయం ఏంటంటే అన్న చెప్పినట్టు తెలంగాణ ఎస్పెషల్లీ డక్కన్ ల్యాండ్ కాబట్టి ఇక్కడ చాలామంది కోరుకుంటారు ఇక్కడ కంపెనీస్ పెట్టాలి, ఎర్త్ కేక్ ఉండదు, వాతావరణం బాగుంటుంది, లాంగ్వేజ్ ప్రాబ్లం ఉండదు, మల్టిపుల్ లాంగ్వేజెస్ ఇక్కడ యూజ్ చేస్తారు, కొంత ఇంగ్లీష్ ఉంది, ఇదంతా ఉంది కాబట్టి ఈ మనకు క్లైమేట్ ఒక సపోర్టు, తెలంగాణ అనేది ఒక క్లైమేట్ మంచి సపోర్టు, తెలంగాణ కావచ్చు, కొంత కర్ణాటక ప్రాంతం కావచ్చు. కాబట్టి దీనికి ఆ సహజ లక్షణం ఉంది కాబట్టి welcome చేస్తున్నాం, welcome వస్తాయి. కాబట్టి ఈ పెట్టుబడులను ఎంతవరకు మెటీరియలైజ్ కావాలనేది ఒకటి. రెండో విషయము దిలీప్ అన్న అన్నాడు శ్వేతపత్రం మేము రిలీజ్ చేసుడు కాదన్న, తప్పకుండా IT శాఖ మంత్రి ఉన్నాడు, IT secretary ఉన్నాడు, వాళ్ళ దగ్గర మొత్తం డేటా ఉంటుంది. ఈ 10 ఏళ్ళల్లా మా ప్రభుత్వం ఎన్ని IT దిగుమతులు చేసింది, ఎగుమతులు చేసింది, ఎన్ని కంపెనీలు వచ్చి ఇక్కడ ఎస్టాబ్లిష్మెంట్ అని, ఎన్ని సర్వేలు ఉన్నాయి, ఎంత పెట్టుబడులు వచ్చినాయి అనేది ఎవ్రీథింగ్ డేటా ఉంటుంది మీ దగ్గర. సో దానికంటే మెరుగ్గా చేయండి అని మేము కోరుతున్నాం కూడా. కానీ అది మెరుగ్గా చేయకుండా ఓన్లీ మీరు ఇప్పుడు ఒక వాదన వస్తుంది, ఇప్పుడు రైతు బంధు ఏదైతే రుణమాఫీ దాన్ని డైవర్ట్ చేయడానికే పోయిండ్రు అనేది. సో కాబట్టి అట్లాంటిది అయితే మీరే తెలుసుకుంటారు. దిలీప్ అన్న కూడా చాలాసార్లు ఒప్పుకున్నారు.
ఇప్పుడు డైవర్ట్ చేయడానికి ఏముందండి, 15th వరకంతా వాళ్ళు 2 lakhs చేసేస్తామని చెప్తున్నారు కదా, ఈ లోపే వచ్చేస్తారు అమెరికా పర్యటన నుంచి, ఈ లోపే వచ్చేస్తారు కదా.
మేడం లేదు ఒక్క మేడం, ఇప్పటి వరకు రైతు భరోసా వల్లే మేడం అంటే అనొద్దు, ఇప్పుడు ఆ సబ్జెక్ట్ డివైడ్ అవుతుంది. కానీ రైతు భరోసా అనేది చాలా important madam.
ఓకే
This time is very very valuable time ఇది రైతుకు. అది అన్నకు ఇద్దరు అన్నలకు కూడా తెలుసు, కానీ ఇప్పటి వరకు వేయలేదు. సో కాబట్టి ఇట్లాంటి ఇష్యూస్ అంటే ఇంపార్టెంట్, అర్జెంటు, ఇది అర్జెంటు మనకు. ఏది రైతు భరోసా అనేది అర్జెంటు, ఇంపార్టెంట్ కూడా ఉంటుంది.
ఓకే
రైతు ఏదైతే రుణమాఫీ అనేది ఇంపార్టెంట్, నువ్వు 100 డేస్ పెట్టుకున్నావు, ఆగస్టు 15 పెట్టుకున్నావు, అది నీ ఇష్టం పెట్టుకున్నావు, ప్రజలు చూస్తారు.
ఓకే
కానీ అర్జెంటు ఇంపార్టెంట్ అనేది తెలవాలి కదా. అర్జెంట్ ఏంది?
అవసరం.
రైతు భరోసా అర్జెంటు, రైతు ఏదైతే రుణమాఫీ ఉందో అది ఇంపార్టెంట్, అర్జెంటు, దాని is going on process.
ఓకే okay Okay దిలీప్ గారు అంటే ప్రస్తుతం వీటికి సంబంధించి కాలయాపన చేయడానికే ఈ పర్యటనలు ఇలా తాత్సారం చేస్తున్నారు అనేది వాళ్ళ వర్షన్.
కాబట్టి అట్లాంటివి చెప్తున్నా నేను అంతే. అర్జెంటు ఇంపార్టెంట్ కూడా చెప్పినా నేను.
ఒకటి ఏంటంటే శ్రీనివాస్ గారు అన్నట్టు ఈ రెండు కూడా రైతులకు సకాలంలో అందితే తప్ప పూర్తి లాభం అనేది రైతులకు చేకూరదనే విషయంలో ఏం డిస్ప్యూట్ ఏం లేదు.
అదే
కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఫైనాన్షియల్ పొజిషన్ లో, రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితిలో మేము మెల్లమెల్లగా కుదుటపడి దాన్ని సరిదిద్దుకొని ఒకటి తర్వాత ఒకటి అది చేయగలుగుతున్నాం. రైతు రుణమాఫీ మీరు చూశారు, 31,000 crores మాకు కావాలా. ఆల్రెడీ మహిళల ఉచిత ప్రయాణం వల్ల ఆర్టీసీ ప్రకటించినట్టుంది, ఎన్ని కోట్ల మంది ప్రయాణించారు, ఎన్ని కోట్లు వాళ్ళకు ఖర్చు అయినాయి, 3,000 crores అని అన్నట్టున్నారు. సో ప్రతిదీ కూడా ఒకటి లయబిలిటీ కింద ప్రభుత్వం మీద పడుతున్న సందర్భంలో ఒక్కొక్కటిగా చేస్తున్నాం మేము. మాకు చేయాలని లేదని కాదు, దాన్ని ఎగ్గొట్టాలనే ఉద్దేశం మాకు లేదు. But it takes some time. ఈ టైం లోపల మేము కొంత, అందుకనే సీఎం ఆగస్టు 15 లోపల మిగిలిన 2 లక్షలు కూడా చేస్తానని ప్రకటన వచ్చింది. కాబట్టి ఒక్కొక్కటి మేము చేసుకుంటూ వస్తున్నాం.
అన్న చిన్న ఇది అర్జెంటే
దాంట్లో మీరు అన్నట్టు 100 రోజులు చేయాలి.
శ్రీనివాస్ గారు
అన్న దిలీప్ అన్న, ఇది Urgent, ఇది అర్జెంటు.
I agree.
ఓకే.
108 లాగా ఇప్పుడు రైతు బంధు అనేది అర్జెంటు.
రైతులకు సకాలంలో ఇస్తేనే వాళ్ళకు ఉపయోగపడుతుందని నేను ఒప్పుకుంటా.
యా, అది అగ్రి.
సో దాని గురించి ఎక్స్ప్లోర్ చేస్తున్నారు. ఆ పాసిబిలిటీ గురించి కూడా సీఎం రాగానే దాని మీద దృష్టి పెడతారు.
అయితే దిలీప్ గారు, ఈ రుణమాఫీకి సంబంధించి ఒక లెక్క అంటే ముందు 6,090 కోట్లు ఒకటి రిలీజ్ చేశారు, తర్వాత ఒక 6,000 కోట్లు, అంటే మీరు పెట్టుకున్నది 26, ఓవరాల్గా చెప్పాలంటే 32,000 కోట్లతోని ఈ రుణమాఫీ అయ్యేటువంటి ఉంటుంది.
యాక్చువల్ 45,000 కోట్ల.
అవును, 31,000.
మీ లెక్క ప్రకారం 31 పాయింట్ సమ్ చేంజ్, ఓవరాల్గా రౌండ్ ఫిగర్ 32,000 కోట్లు. సో 6,000 అంటే అది 7,000 కోట్లు వేసుకోండి ఫస్ట్ విడతలో, తర్వాత ఒక 6,000 కోట్లు, ఇప్పుడు మళ్ళీ ఈ 2 లక్షల రుణమాఫీకి సంబంధించి 6,000.
అవునవును,
ఎలా చూసినా కూడా 19,000 కోట్లు దాటట్లేదు. అంటే మరి 32,000 కోట్ల లెక్క వేశారు, బడ్జెట్లో కూడా ఒక 26,000 కోట్లు కేటాయించారు, అంతకుముందు ఒక 6,000. సో ఏంటి, ఎంతమందికి చేస్తున్నారు, ఎవరికి చేస్తున్నారు, ఈ లెక్కనేమన్నా మిస్ చేయడానికి ఈ పర్యటనలు, ఈ హడావిడి అనేది వాళ్ళ వర్షన్ ఓవరాల్గా చెప్పాలంటే.
6,300.
మిస్ చేయడానికి ఏముంది, మీరే క్లియర్ చెప్తుండ్రు. ఏ విడతలో ఎంత ఇచ్చాం దాని రిక్వైర్ సింపుల్ కూర్చొని మీరే స్టూడియో నుంచి చెప్తుంటే సామాన్యులకు ప్రతిపక్షాలకి ఈ లెక్క అందదా?
అంటే మీరు ఇచ్చిన లెక్క 32, బట్ చెల్లించేది 19,000.
సో నేనేమంటానంటే అది ఇచ్చే సందర్భం లోపల ఈసారి రేషన్ కార్డు ఒక ప్రామాణికంగా పెట్టారు కాబట్టి, తర్వాత 2 లక్షలకు పైన ఉన్న వాళ్ళకి మేము ఇవ్వం కాబట్టి అన్ని లోన్స్ కలిపి ఒక లెక్క వచ్చి ఉండొచ్చు ప్రభుత్వం దగ్గర. సో సాధ్యమైనంత వరకు 2 lakhs వరకు ఇంక్లూడింగ్ ఇంట్రెస్ట్ మేము ఇస్తాం అనే మాట, అది మేము దాన్ని డెఫినెట్లీ ఆ మాటను మేము నిలబెట్టుకుంటాం.
ఓకే
ఆ సందర్భంలో మీరు అన్నట్టుగా ఎక్కడైనా కొంత తక్కువ అయితే అయ్యే అవకాశం కూడా ఉంటుంది, కాదనడానికి వీల్లేదు. ఎందుకంటే 2 lakhs above ఉన్న లోన్స్ కూడా టోటల్ లయబిలిటీ ఆఫ్ ఫార్మర్స్ కింద వాళ్ళు లెక్క కట్టుంటారు. కొందరు ఈ 2 కార్డ్స్ ఒకే ఫ్యామిలీలో ఉంటే ఎలిజిబుల్ కాదని మేము చాలా క్లియర్ చెప్తున్నాం. అందరికీ ఇస్తాం, ఈవెన్ పాస్బుక్ ఉన్నా ఇస్తాం, రేషన్ కార్డు ఉన్నా ఇస్తాం, ఏదున్నా ఇస్తామని చెప్తున్నాం.
ఓకే
ప్రామాణిక పత్రం మీరు ఏది చూపించినా పర్లేదు.
ఓకే
కానీ ఒకే కుటుంబంలో ఇద్దరికి ఉన్నప్పుడు ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు కొందరు కుటుంబాల్లో ఉండేటువంటి పరిస్థితి ఉంది.
ఒక్క మాట అన్న,
ఓకే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సో అవన్నీ లెక్క కట్టినప్పుడు బహుశా ఎస్టిమేట్ దాటి ఉండొచ్చు.
ఫైనల్గా లక్ష్మీనారాయణ గారు, మళ్ళీ శ్రీనివాసులు గారు, పాయింట్ టు పాయింట్ మళ్ళీ ఎక్స్టెండ్ అయిపోయింది.
జ్యోత్స్న గారు, దిలీప్ గారు ఆర్థిక పరిస్థితి విషయంలో సర్దుకొని చేస్తామని చెప్తా ఉన్నారు. కానీ పార్టీకి సంబంధించి వాళ్ళు మేనిఫెస్టో పెట్టినప్పుడు ఆర్థిక పరిస్థితిని దృష్టిలో కాకుండా ప్రజలను మభ్యపెట్టేటువంటి దృష్టితోనే చేసినారు అనేటువంటిది వారు పరోక్షంగా అంగీకరించినట్టుగా నేను భావిస్తాను. రెండో, ఎందుకంటే అంటే టైం ఫ్రేమ్ అనేటువంటిది మేం పెట్టింది కాదు, ప్రజలు అడిగింది కాదు. టైం ఫ్రేము పార్టీగా కాంగ్రెస్ పార్టీ ఈ అన్ని హామీలను 100 రోజుల్లో అమలు చేస్తామని ప్రజల ముందు చెప్పి వెళ్ళింది. అంటే ఒక రాజకీయ పార్టీ సుదీర్ఘ కాలంగా ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని పరిపాలించినటువంటి పార్టీ, సుదీర్ఘమైన చరిత్ర ఉన్నటువంటి పార్టీ, ఈ రకంగా మరి ప్రజలను మభ్యపెట్టేటువంటి చరిత్రతోని ముందుకు పోవడం అనేటువంటిది రాజకీయ విలువలకు సమంజసం కాదు అనేటువంటి అభిప్రాయం నేను వ్యక్తం.
అండ్ శ్రీనివాసులు గారు ఫైనల్.
సో అంటే నేనేమంటున్నా అంటే అన్ననే చెప్తున్నాడు, అంటే లెక్కలు కుదురుతలేదు. మేడం మీరు ఇస్తా అంటుండ్రు అన్న, సంతోషము, ఇస్తాననే హామీలు ఇచ్చిండ్రు, మేనిఫెస్టోలో పెట్టిండ్రు. కానీ మీరు చెప్పిన ఏ లెక్కలు అవుతున్నాయో ఫస్ట్ 6,300 కోట్లే, తర్వాత మళ్ళీ 700 కోట్లు చేంజ్, ఈ ఏ లెక్కలు కుదురుతలేవు. కాబట్టి అక్కడే ప్రభుత్వ ప్రతిపక్షాలు అనుమానం వ్యక్తం చేస్తాయి. కనీసం అన్న ఎమర్జెన్సీ is important. ఏదైతే రైతు భరోసా ఉందో, రైతు బంధు కాదు, రైతు భరోసా 15,000 ఉందో వేస్తే మీకు పుణ్యం ఉంటుంది రైతుల తరపు నుంచి. ఎందుకంటే ఇప్పుడు వెరీ నీడ్ఫుల్ the కాలం మెత్తికి వచ్చింది, ఆల్రెడీ నాట్లు వేసే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా తొందరగా సీఎం వచ్చినా రాకున్నా కాడి నుంచి మీరు రైతు భరోసా రిలీజ్ చేయాలని కోరుకుంటున్నాను.
ఓకే, అయితే వీటికి రుణమాఫీ, రైతు భరోసా ఇవి ఒక లెక్క అయితే, అంటే ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ఒక పెట్టుబడి వస్తే ఇది కాదేమో, ఇది బోగస్ కంపెనీ ఏమో, లేకపోతే కుటుంబ సభ్యులదేమో, ఇటువంటివి అంటే ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ఏదో ఒకటి రాజకీయంగా ఉండాలి కాబట్టి ఇటువంటి ఆరోపణలతో బీఆర్ఎస్ నిత్యం వార్తల్లోకి ముందుకెళ్తోంది.
లేదు మేడం, మేము కన్స్ట్రక్టివ్మైన నిర్మాణాత్మకమైన సూచనలు చేస్తున్నాం.
Okay
ఎందుకంటే నల్గొండ మీటింగ్ ప్రభుత్వం ఫామ్ అయినాక నల్గొండ మీటింగ్ రైతు భరోసా లాగా ఒక మీటింగ్ పెడితే కేసీఆర్ గారు మా అధినాయకుడు చెప్పిండు, మీరు మంచిగా పరిపాలించండి, మళ్ళీ ఒక 5 సంవత్సరాలు కూడా పరిపాలించండి, మాకంటే గొప్పగా పరిపాలించండి అని చెప్పిండు.
okay
అదే మాటను హౌజులో Harish Rao గారు, కేటీఆర్ గారు కూడా మాకంటే మంచిగా పరిపాలించండి, ముందుకు పోండి, మేము సహకరిస్తామని చెప్పినాం.
okay
ఫస్ట్ అసెంబ్లీలో కూడా కేఎంబీఆర్ మీద తీర్మానం పెట్టించింది కూడా మేమే. మా మీద బట్టగాల్సి మీదేస్తా అంటే మేము agreement చేయలేదు, మనం అసెంబ్లీ తీర్మానం, మేము నిర్మాత్మకంగా ఉన్నాం మేడం, మేము ఎక్కడ కూడా ఆగమాగం లేము.
okay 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 ఒకటి ఈ పెట్టుబడులకు సంబంధించి ఏదైతే బీఆర్ఎస్ నుంచి విమర్శలు వస్తున్నాయో ఏంటో, వచ్చిన తర్వాత అంటే ఎవరు పెట్టుబడి పెట్టారు, ఎంత పెట్టారు, దాని ద్వారా ఎన్ని ఉద్యోగ అవకాశాలు వస్తాయి ఏంటి అన్నటువంటి ఒక క్లారిటీ ఇస్తే ఆల్మోస్ట్ ఇది అపోహలా నిజమా అనేది ఒక క్లారిటీ వస్తుంది.
తెలంగాణ పోరాటం చేసినందుకు మాకు 10 ఏళ్ళ అవకాశం ఇచ్చిండ్రు, ఏదైనా నిర్మాత్మకంగానే ఉంటాం మేము.
And thank you so much అండి డిస్కషన్లో పార్టిసిపేట్ చేసినందుకు శ్రీనివాస్ గారు, దిలీప్ గారు, లక్ష్మీనారాయణ గారు, thank you అండి. ఇది వాళ్ళ News Analysis. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం తాగదు.